హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా గ్యాప్ వచ్చింది కదా. రెండు వేల ఇరవై ఆరు మన ఛానల్లో ఒక రేంజ్లో ఎంటర్టైన్మెంట్ ఉండబోతోంది. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు నుంచి ఇయర్ రెండు వరకు టాలీవుడ్ అప్డేట్స్తో మంచి ఎంటర్టైన్మెంట్ని, మంచి మంచి వీడియోలని మీకోసం తీసుకురావడానికి మంచి ప్లాన్ అయితే వేశాం. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మన కంటెంట్ సంక్రాంతి సినిమా.
సినిమా.
సంక్రాంతికి దాదాపు ఒకటి కాదు, రెండు కాదు, అలానే ఆరు ఏడు కూడా కాదు, ఎనిమిది సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఎనిమిది సినిమాలు ఎనిమిది సినిమాల్లో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మాత్రం కేవలం ఒకే ఒక్క రెండు సినిమాల గురించి. ఆ రెండు సినిమాల పేర్లు కూడా మీకు కూడా తెలుసు, తమ్నెళ్ళు చూసే ఉంటారు. ద రాజా సాబ్, మన శంకర వరప్రసాద్ గారు. అసలు ఏమన్నా పోటీ ఇది? సంక్రాంతికి పందెం కోళ్ల పోటీ ఎలా ఉంటుందో తెలియదు కానీ మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం సరైన పందెం కోళ్లే దిగుతున్నాయి. మన Megastar Chiranjeevi, director Anil Ravipudi combination లో రాబోతున్న మన శంకర వరప్రసాద్ గారు, మరోవైపు మన రెబల్ స్టార్ Prabhas Maruti కాంబినేషన్ లో రాబోతున్న ద రాజా సాబ్. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యే గ్యాప్ మాత్రం కేవలం నాలుగు రోజులైతే ఉంది. కేవలం ఈ నాలుగు రోజులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండగ ముందే స్టార్ట్ అవుద్ది. అంతేకాదు మన టాలీవుడ్ కంబ్యాక్ కూడా కన్ఫర్మ్ అనే చెప్పాలి. ఎందుకంటే రాజాసాబ్ సినిమా ట్రైలర్ తో అయితే కన్ఫర్మ్ అయిపోయింది ఈ సినిమాలో కంటెంట్ బేభత్సంగా ఉంది. ఈ సినిమా జోనర్ వచ్చేసి హర్రర్ ఫ్యాంటసీ. సినిమాలో హర్రర్ కన్నా ఫ్యాంటసీయే ఎక్కువ ఉండబోతుంది. అసలు సినిమా ఎలా ఉండబోతుంది అనేది ముందు ముందు మాట్లాడదాం. ఇంకా కాంపిటీషన్ లో ఉన్న మరో సినిమా మన శంకర వరప్రసాద్ గారు. ఈ cinema family entertainer, comedy entertainer. మన డైరెక్టర్ అనిల్ రవిపూడి సినిమా అంటే అందరికీ తెలుసు. ఇలాంటి రెండు డిఫరెంట్ జోనరాల్లో రాబోతున్న సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే పోటీ పడబోతున్నాయి. రాజాసాబ్ సినిమా రిలీజ్ డేట్ వచ్చేపాటికి జనవరి తొమ్మిదవ తారీఖు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ డేట్ జనవరి పన్నెండు. రెండు సినిమాలకి దాదాపు నాలుగు రోజులైతే గ్యాప్ ఉంది. సంక్రాంతి పండుగ వచ్చేసి పదమూడు, పద్నాలుగు, పదిహేను. సరే, ఇంకా కంటెంట్ లోకి వెళ్ళిపోతే ఏ సినిమా ఎక్కువ ఆడియన్స్ ని గ్యాదర్ చేస్తుంది, ఏ సినిమాకి ఎక్కువ ఆడియన్స్ వెళ్తారు, ఈ సంక్రాంతికి రాబోతున్న ఈ రెండు పెద్ద సినిమాల్లో బాక్స్ ఆఫీస్ ని డామినేట్ చేయగలిగే శక్తి ఏ సినిమాకి ఉంది? మనం చెప్పడం కాదు కానీ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం. ఫస్ట్ మూవీ మన రెబల్ స్టార్ Prabhas రాజాసాబ్. మన రెబల్ స్టార్ Prabhas కి ఆడియన్స్ పల్స్ నిజంగానే బాగా తెలుసు. ఆయన నుంచి ఆడియన్స్ ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎలాంటి స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆడియన్స్ అంటే కేవలం తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని లాంగ్వేజెస్ లో Prabhas కి ఫ్యాన్స్ ఉన్నారు. సో రాజాసాబ్ సినిమా పాన్ ఇండియా అభిమానుల కోసం మాత్రం రెడీ అయిన సినిమా. అంటే మన తెలుగు వాళ్ళ కోసం తీయలేదా అంటే డైరెక్టర్ మారుతి రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు. రాజాసాబ్ సినిమాకి ఇనీషియల్ గా అనుకున్న స్టోరీ ఎలా ఉంటుంది అంటే మన ప్రేమ కథా చిత్రం సినిమా ఉంది కదా, సేమ్ అలానే ఒక బంగ్లా, ముగ్గురు హీరోయిన్లు, మన Prabhas, నీట్ గా హర్రర్ కామెడీ. ఇనీషియల్ గా స్క్రిప్ట్ అనుకున్నప్పుడు ఫ్యాంటసీ వరల్డ్ అయితే అస్సలు లేదు. కానీ ఎప్పుడైతే ఈ సినిమా స్కేల్ పెరిగిందో హర్రర్ కామెడీ కాస్త హర్రర్ ఫ్యాంటసీగా మారిపోయింది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ఇన్ని హర్రర్ మూవీస్ వస్తే అలాంటిది అన్ని లాంగ్వేజ్ లో హర్రర్ మూవీస్ కలిపితే రాని స్టోరీయే లేదు. దయ్యాల మీద వందల సినిమాలు అయితే రిలీజ్ అయిపోయాయి. కాబట్టి మన డైరెక్టర్ మారుతి తీసుకున్న మంచి decision horror comedy with fantasy. మన పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర హర్రర్ కామెడీతో పాటు ఫ్యాంటసీ వరల్డ్ ని కూడా చూపించే హర్రర్ సినిమా ఒక్కటి కూడా రాలేదు. ఇలాంటి జోన్రాలో రాబోతున్న ఫస్ట్ సినిమా రాజాసాబ్. ఇలాంటి జోన్రాలో రాబోతున్న ఈ సినిమాలో మన డార్లింగ్ ప్రభాస్ ని, మన వింటేజ్ ప్రభాస్ ని పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేశారని ఈ సినిమా ట్రైలర్ చూసి చెప్పేయొచ్చు. సినిమాలో కామెడీ ఉంది, కంటెంట్ ఉంది, హర్రర్ ఎలిమెంట్స్ ఉన్నాయి, రొమాన్స్ ఉంది. ఇంకా మన తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్ ఉంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యే ఛాన్సెస్ ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం అయితే ఉన్నాయి. ఇంకా మన డార్లింగ్ ప్రభాస్ ప్రమోషన్స్ లో ఎక్కడా తగ్గట్లేదనే చెప్పాలి. అంతేకాకుండా రీసెంట్ గానే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సీనియర్ సీనియరే, సీనియర్స్ తర్వాతే మేము అని మన మెగాస్టార్ చిరంజీవికి రెస్పెక్ట్ ఇస్తూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మన డార్లింగ్ ప్రభాస్ ఇచ్చిన స్పీచ్ మెగా ఆడియన్స్ కి కూడా బాగా నచ్చేసింది. కాంపిటీషన్ ఉన్నా కానీ మెగా ఫ్యాన్స్ సపోర్ట్ కూడా రాజాసాబ్ సినిమాకైతే ఉంది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని లాంగ్వేజ్ లో ఈ సినిమా భారీ అంచనాలతో అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ సినిమా డే వన్ నంబర్స్ ఒక రేంజ్ లో అయితే ఉండబోతున్నాయి. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక తమిళ లాంగ్వేజ్ లో దళపతి సినిమా రిలీజ్ అవుతుంది. ఇంకా రిమైనింగ్ అన్ని లాంగ్వేజ్ లో మన డార్లింగ్ ప్రభాస్ the రాజాసాబ్ సినిమాని మెయిన్ గా రిలీజ్ అవుతుంది. రాజాసాబ్ సినిమా డే వన్ నంబర్స్ ఒక రేంజ్ లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా కాంపిటీషన్ లో రాబోతున్న మరో సినిమా మన శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా అనౌన్స్ అయింది రెండు వేల ఇరవై ఐదు. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఐదు. ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది కూడా రెండు వేల ఇరవై ఐదు. మన డైరెక్టర్ అనిల్ రావిపూడికి హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు ఏమన్నా ప్లానింగా, మూడు నెలల్లో, కేవలం మూడు నెలల్లో సంక్రాంతికి ఒక స్టార్ హీరో సినిమాని రెడీ చేసేశారు. మన డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమా అంటే ఆ సినిమాకి అసలు ప్రమోషన్సే అవసరం లేదు. అది కూడా సంక్రాంతికి రాబోతుంది అంటే బొమ్మ బ్లాక్ బస్టర్ అని కన్ఫర్మ్ అయిపోయినట్టే. మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి ఫ్యాన్స్ ఎక్కడున్నారో తెలుసా? ప్రతి ఇంట్లో ఉన్నారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాని సోషల్ మీడియాలో అనవసరంగా ట్రోల్ చేసి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. కానీ మన డైరెక్టర్ అనిల్ రావిపూడి టార్గెట్ ఆడియన్స్ అసలు సోషల్ మీడియాలోనే లేరు. ఫ్యామిలీ ఆడియన్స్ కి థియేటర్కి వెళ్ళి సినిమాని ఎలా ఎంకరేజ్ చేయాలో బాగా తెలుసు. మన డైరెక్టర్ అనిల్ రవిపూడికి వాళ్ళే టార్గెట్ ఆడియన్స్. ఇంకా మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఆల్మోస్ట్ డెబ్బై శాతం కామెడీ, ఇంకా మిగిలిన ముప్పై శాతం యాక్షన్ మరియు ఫ్యామిలీ డ్రామా. ఈ మాత్రం చాలు మన మెగాస్టార్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్స్ ని బ్రేక్ చేయడానికి. మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో ఉన్న మరో బోనస్ ఏంటి అంటే ఈ సినిమాలో మన వెంకీ మామ కూడా ఉన్నారు. క్లైమాక్స్ లో లాస్ట్ ఇరవై ఐదు నిమిషాల్లో మన వెంకీ మామ అయితే రాబోతున్నారు. థియేటర్స్ లో ఫ్యాన్స్ కి, మన తెలుగు సినిమా ప్రేక్షకులకి పూనకాలు ఖాయమనే చెప్పాలి. మన శంకర వరప్రసాద్ గారు సినిమా సరైన సంక్రాంతి బొమ్మ. అంతేకాకుండా ఈ సినిమాకి మరో ప్లస్ పాయింట్ అయితే ఉంది. ఈ సినిమా కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రిలీజ్ అవుతుంది. అది ప్లస్ పాయింట్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ సినిమాకి బిగ్ స్కేల్ అవసరం లేదు. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కి కావాల్సిన అన్ని అంశాలు కూడా ఈ సినిమా స్టోరీలో పుష్కలంగా ఉన్నాయి. మన డైరెక్టర్ అనిల్ రావిపూడికి తెలుగు ఆడియన్స్ పల్స్ బాగా తెలుసు. రిమైనింగ్ లాంగ్వేజ్ లో ఈ సినిమా రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి ఈ సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ ఫస్ట్ ప్రయారిటీ మన శంకర వరప్రసాద్ గారు సినిమా. కానీ రాజాసాబ్ సినిమాకి మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి కేవలం నాలుగు రోజులు గ్యాప్ ఉంది కాబట్టి రెండు సినిమాలకి రిపీట్ ఆడియన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. పండగ సీజన్ కాబట్టి కేవలం ఫ్యామిలీస్ మాత్రమే చూడాలి అనుకుంటే రాజాసాబ్ సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్ స్కిప్ చేయడానికి ఉన్న ఏకైక రీజన్ హర్రర్ కామెడీ. అయినా కానీ కలెక్షన్స్ పరంగా రాజాసాబ్ సినిమా రికార్డ్స్ ని చెప్పాల్సిన అవసరమే లేదు. డే వన్ రోజు రాజాసాబ్ సినిమాకి ఒక రేంజ్ లో నెంబర్స్ అయితే రాబోతున్నాయి. లాస్ట్ టెన్ ఇయర్స్ లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో మన తెలుగు ఆడియన్స్ మంచి కాంపిటీషన్ ని చూసింది అల వైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు. రెండు వేల ఇరవై సంక్రాంతి తర్వాత మరోసారి రెండు వేల ఇరవై ఆరులో మంచి కాంపిటీషన్ లో భారీ సినిమాలు అయితే రాబోతున్నాయి. రెండు సినిమాల జోనరాస్ వేరైనా కానీ టార్గెట్ మాత్రం ఆడియన్స్ ని కామెడీతో ఎంటర్టైన్ చేయడం.
రెండు ఆడియన్స్
ఇంకా థియేటర్స్ విషయంలో రెండు సినిమాలకి క్లాష్ వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే రెండు సినిమాల రిలీజ్ డేట్ గ్యాప్ ఆల్మోస్ట్ నాలుగు రోజులైతే ఉండబోతోంది. రెండు సినిమాలకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మాత్రం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ దగ్గర మన తెలుగు ఆడియన్స్ సునామీని చూస్తారు. మన rebel star Prabhas, megastar Chiranjeevi create చేయబోతున్న బాక్స్ ఆఫీస్ సునామీ. ఈ రెండు సినిమాల్లో మీరు ఏ సినిమాకి వెళ్ళాలి అనుకుంటున్నారు? ఏ సినిమా పైన మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి?
ఇప్పటి
ఇప్పటి వరకు సినిమా టీమ్స్ చేసిన ప్రమోషన్స్ లో మీకు బాగా నచ్చిన కంటెంట్ ఏంటి అనేది మాకు వెంటనే కామెంట్స్ లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
ఇలా.
మరికొన్ని గంటల్లో సండే సినిమా స్పెషల్ వీడియోలో ఈ వారం మీరు మిస్ అయిన మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ తో పాటు ఫ్యూచర్ లో రాబోతున్న సినిమాల గురించి కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కూడా ఆ వీడియోలో అవైలబుల్ గా ఉండబోతున్నాయి. మీకు వీడియో గనక నచ్చితే వెంటనే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.